Good evening. ఈరోజు ఆ, జరిగిన కార్యక్రమంలో I P P B, India Post Payments Bank మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము లోని గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఎవరైతే ఆ, అన్ని గ్రామాల్లో డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎవరైతే ఆ డీబీటీ ట్రాన్స్ఫర్ బెనిఫిట్ పొందుతున్నారో వారు తప్పకుండా ఐపిపిబి అకౌంట్ ఓపెన్ చేయాలి. ఆ ఐపీపీబీ అకౌంట్ ఓపెన్ చేసిన వాళ్ళు, ఇంతకుముందు ఓపెన్ చేసిన వాళ్ళు ఆధార్ లింకేజీ తప్పనిసరిగా చేయాలి. తర్వాత ఆధార్ అకౌంట్ ఎవరికైతే లేదో, అది ఐపీపీ అకౌంట్ ఎవరికైతే లేదో వారు ఐపీపీబి ప్రీమియం అకౌంట్ తప్పనిసరిగా ఓపెన్ చేయాలి. ఈ సౌకర్యం నర్సాపేట డివిజన్లోని అన్ని పోస్ట్ ఆఫీసులో లభిస్తుంది. ఎవరైతే గ్రామ వార్డు సచివాలయాల్లో నివసిస్తున్నారో వాళ్ళు తప్పనిసరిగా ఆ లిస్టింగ్ చేసుకోవాలి. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి పొందాలంటే ఐపీపీబి అకౌంట్ తప్పనిసరి అని తెలియజేస్తున్నాము. ఈ సద్వినియోగ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. ఈ యొక్క అవకాశము ప్రత్యేక క్యాంపుల ద్వారా నర్సాపేట డివిజన్లోని, నర్సాపేట పోస్టల్ డివిజన్లోని అన్ని బ్రాంచ్ పోస్ట్ ఆఫీసుల్లో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతుంది. ప్రత్యేక క్యాంపుల ద్వారా పదిహేను పదకొండు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ ప్రత్యేక క్యాంపులు నిర్వహిస్తున్నాము. కాబట్టి ఆ, ఈ యొక్క ఈ యొక్క సద్విని ఈ యొక్క అవకాశాన్ని ఆ, గ్రామ వార్డు సచివాలయాల్లో మా ప్రజలందరూ ఉపయోగించుకో ఉపయోగించుకుంటారని ఈ యొక్క ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఆ, నర్సాపేట డివిజన్లోని సభ్యులందరినీ కోరుతున్నాము. Thank you.